హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్పైసీ ప్రాన్ తవా ఫ్రై అండి. ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ప్రాసెస్ మొత్తం ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే 500 గ్రామ్స్ రొయ్యలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి పసుపు ఉప్పు వేసి కడిగాను అనమాట. చూడండి, 500 గ్రామ్స్ రొయ్యలు, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. మీ ఘాటుకు తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగిన ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కుకింగ్ ఆయిల్ అండి, నూనె, హాఫ్ టీ స్పూన్ వైట్ వెనిగర్. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా రొయ్యలకి బాగా అంటేలా మసాజ్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఒక 5 మినిట్స్ అన్ని మసాజ్ చేసుకోవాలండి. 5 మినిట్స్ అయిన తర్వాత చక్కగా మసాజ్ చేసుకున్న రొయ్యల్ని మనం ఒక హాఫ్ అన్ అవర్కి పక్కన పెట్టేసుకుందామండి. అప్పుడు ఈ మసాలాలన్నీ కూడా రొయ్యలకి బాగా పట్టి రుచి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని మనం కవర్ చేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టు. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని బటర్ లేదా నూనె మీకు ఏది ఇష్టం అయితే అది వేసుకొని మొత్తం మెల్ట్ అవనివ్వాలండి. బటరు చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలన్నింటినీ కూడా దీనిపైన ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒకవైపు చక్కగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత మనం ఇంకొక వైపుకి టాస్ చేసుకోవాలి. మనకి రొయ్యలు ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి, ఇంకొక సైడ్ కూడా తిప్పుకుందాం ఇప్పుడు. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుంది. టేస్ట్ అయితే దానికి మించిన టేస్ట్ ఉంటుందండి. నిజంగా సింపుల్ ప్రాసెస్సే, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం అన్నిటిని కూడా ఇలా తిప్పుకోవాలి రెండో వైపుకి.
రొయ్యలను అయితే రెండు వైపులు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే రొయ్య అనేది చాలా చక్కగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన రొయ్యలు అయితే రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బై the way, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.